జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో నేను బీసీ సంక్షేమ సంఘం ఆ, రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నా. దాంతోపాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా కూడా ప- ఇన్ఛార్జిగా పనిచేస్తున్నా. నిన్న మా ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలోని బార్ అసోసియేషన్లు, ప్రజా సంఘాలు, దాంతోపాటు ఆ, ఉపాధ్యాయ సంఘాలు, జర్నలిస్టుల సంఘాలు, బార్ అసోసియేషన్ వీళ్ళందరినీ కలవడం జరిగింది. వాళ్ళందరి సంపూర్ణ మద్దతుతో ఇవాళ బంద్ వి- బంద్ విజయవంతంగా కొనసాగుతుంది. నిన్న డిపో మేనేజర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయనకు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో కూడా బస్సులన్నీ బంద్ చేసి పెట్టారు. బంద్కు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతో పాటు ఇప్పుడు బీసీ సంఘాలు, బీసీల ప్రజలు దీన్ని విజయవంతం విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తాను. ఇది ఒక బీసీల యొక్క విజయం. ఎందుకనంటే ఒకప్పటి నుంచి కూడా అసలు బీసీ వాదం జనాలలో ఉంది. ఇన్ని పార్టీలు, ఇన్ని రాజకీయ రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు మనకు మద్దతు ఇవ్వడానికి మెయిన్ కారణం ఏంటి అని అంటే బీసీ వాదం జనాలలో ఉందన్న ఒకే ఒక్క కారణంతో వీళ్ళందరూ దిగి రావడం జరిగింది. మన బీసీల యొక్క బలం ఇవాళ ప్రజలందరికీ తెలియడానికి తెలియజేయడానికి ఉన్న ఉద్దేశం కొద్దీ ఈ రోజు బంద్కు పిలుపు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కు సంపూర్ణంగా మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్న కాబట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దాంతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.